సో మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే సోమవారం నాడు ఎలా ఉండబోతుంది ఏంటని మనం చూసుకున్నట్లయితే సోమవారం మళ్ళీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆ బంగాళాఖాతంలో అల్పపీడనం మరొక అల్పపీడనం అయితే ఏర్పాటు అయితే జరిగింది. సో మనం ఈ విధంగా చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించి కొన్ని జిల్లాల్లో వర్షాలు అయితే రా వస్తున్నాయన్నమాట. ఆ జిల్లాలకు సంబంధించి ఇప్పుడు మనం చూద్దాం. మనం చూసుకుంటే అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అదేవిధంగా మనకి ఉమ్మడి జిల్లాలు చూసుకున్నట్లయితే విశాఖపట్నంలోని మూడు జిల్లాలు, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కూడా ఈ జిల్లాలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. దాంతోపాటు మనకి కొంత ప్రాంతాల్లో నెల్లూరులోని నెల్లూరులోని అదేవిధంగా తిరుపతిలోని ఈ రెండు ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో మనకి సోమవారం ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట మనకు సోమవారంకి సంబంధించి. ఇలాగ ప్రతిరోజు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. వెదర్ రిపోర్ట్కి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.